హలో అందరికీ, చూడండి ఈ బగారా రైస్ చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మరి ఈ బగారా రైస్కి కావాల్సిన పదార్థాలు, దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 1.5 గ్లాస్ వరకు రైస్ని తీసుకొని దాన్ని ఈ విధంగా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్ అయినా కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 2 బిగ్ సైజులో ఉన్న ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దానిలో 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత దీనిలో 2 బిర్యానీ ఆకులు, 2 అనాస పువ్వు, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే 5 లవంగాలు, 5 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా ఫ్రై అయ్యాక దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేయడం వల్ల రైస్కి మంచి కలర్ వస్తుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొత్తిమీర అలాగే పుదీనా కూడా పూర్తిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలో 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బగారా రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనిలో 1.5 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని, అలాగే పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బగారా రైస్కి బిర్యానీ మసాలా వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలో మనము రైసు 1.5 గ్లాస్ వరకు తీసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ కూడా 1కి 2 చొప్పున వాటర్ వేసుకొని 3 గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని దీనిలో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని, ఎవరికి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఈ ఎసరుని బాగా మరిగించుకోవాలి. ఇలా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు దీనిలో ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని కూడా వేసుకొని ఇలా రైస్ మొత్తాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని రైస్ని బాగా ఉడికించుకోవాలి. ఈ బాస్మతి రైస్కి కాంబినేషన్ వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా రైస్ సగం ఉడికిపోయిన తర్వాత ఒకసారి మెల్లగా కలుపుకొని ఫ్లేమ్లో పెట్టుకొని మిగిలిన రైస్ని మళ్ళీ ప్లేట్ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. చూడండి, రైస్ చక్కగా ఉడికిపోయింది. చూస్తుంటేనే వేడివేడి బగారా రైస్ తినాలనిపిస్తుంది కదా. ఇలా రెడీ అయిన బగారా రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ రెడీ అయిపోయినట్లే. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈ బగారా రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.